హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని పంచారామాల్లో ఒకటైన ద్రాక్షారామ క్షేత్రం గురించి తెలుసుకుందాము. అసలు ఈ పంచారామాలు ఎలా ఏర్పడ్డాయంటే, తారకాసురుడి మెడలోని శివలింగాన్ని కుమారస్వామి ఛేదించగా 5 చోట్ల పడ్డ ఆ శివలింగం భాగాలను వివిధ దేవతలు ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. అందులోని ఒక భాగం ఈ ద్రాక్షారామంలో పడింది. ఇది వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠిత లింగం. పూర్వం దక్ష ప్రజాపతి నివసించిన ప్రదేశం అవడం వలన ద్రాక్షారామం అని పిలువబడుతుంది. ఒకసారి దక్షుడు యజ్ఞం చేయ సంకల్పించి అందరికీ ఆహ్వానం పంపి తన అల్లుడైన శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. అయితే ఈ యజ్ఞం గురించి సతీదేవికి తెలిసి యజ్ఞానికి వెళ్ళడానికి పరమశివుని అనుమతి కోరుతుంది. కానీ సర్వాంతర్యామి అయిన శివుడు జరగబోయే దారుణాన్ని ముందే గ్రహించి వెళ్ళవద్దని వారిస్తాడు. కానీ ఆ దాక్షాయిని పరమశివుణ్ణి ఒప్పించి యజ్ఞానికి బయలుదేరుతుంది. యజ్ఞానికి వెళ్లిన సతీదేవిని ఎవ్వరూ కూడా పలకరించరు. దాంతో సతీదేవికి మిక్కిలి కోపం వస్తుంది. భర్త మాట వినలేదనే పశ్చాత్తాపంతో ఇంకా పుట్టింటిలో ఉండలేక, భర్తను అవమానించారనే అవమాన భారం భరించలేక తనను తాను దహించి వేసుకుని బూడిద అయింది సతీమాత. ఈ విషయం తెలుసుకున్న శివుడు ప్రళయరుద్రుడు అయ్యాడు. తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆ వీరభద్రుడు వెళ్లి దక్షయజ్ఞంను ధ్వంసం చేశాడు. సతీ వియోగంతో పరమశివుడు సతీదేవి సూక్ష్మ శరీరాన్ని భుజం మీద వేసుకుని ఆవేశంతో ప్రళయతాండవం చేశాడు. శివుణ్ణి నిరోధించడానికి శ్రీ మహావిష్ణువు సతీదేవి సూక్ష్మ శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ముక్కలు చేశాడు. అప్పుడు ఆ శరీరం 18 ముక్కలై శరీర భాగాలన్నీ 18 చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. వీటిని జగద్గురు శంకరాచార్యుల వారు పునఃప్రతిష్ఠించి అన్ని చోట్ల శ్రీచక్రాలను కూడా స్థాపించారు. ఆ దాక్షాయిని ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశంలోనే పరమశివుడు భీమరూపంలో స్వయంభూగా వెలిశాడు. అయితే ద్రాక్షారామం గురించిన మరో కథ ఏమంటే, వ్యాస భగవానుడు తన 300 మంది శిష్యులతో కలిసి ద్రాక్షారామం బయలుదేరి వస్తుండగా మధ్యలో అగస్త్య మహర్షి కనిపించాడు. వ్యాస మహర్షి అగస్త్య మహర్షితో మాట్లాడుతూ ద్రాక్షారామ క్షేత్రం గురించి పార్వతీదేవి ఏమని చెప్పిందో చెప్పాడు. ఏమనంటే, నిజానికి ప్రపంచమంతట్లో చాలా చాలా గొప్పదైనది కర్మభూమి, వేదభూమి, యజ్ఞభూమి భారతదేశం. అలాగే భారతదేశం అంతట్లో కూడా చాలా గొప్పదైనటువంటి క్షేత్రం ఏది అంటే కాశీ క్షేత్రం. కానీ ఆ కాశీ క్షేత్రం కన్నా గొప్పది ఈ భూమండలం మీద ఏది అంటే ఒక ద్రాక్షారామం మాత్రమే అని స్వయంగా పార్వతీదేవి చెప్పారని చెప్పాడు. కాశీ క్షేత్రానికి వెళితే ఒక మోక్షం గురించి మాత్రమే వెళతారు. కానీ ద్రాక్షారామం క్షేత్రానికి వస్తే మోక్షం లభిస్తుంది. అలాగే విశేషమైన సంపదలు, భోగభాగ్యాలు కలగాలన్నా కూడా ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించాల్సిందే. ఇక్కడ అమ్మవారు మాణిక్యాంబ అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠం ఇది. ఇక్కడ క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. ఇక్కడ శివలింగం 14 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇంకా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి, రెండు తలల అష్టబంధ నాగేశ్వర స్వామి, కైలాస గణపతి దర్శనమిస్తారు. మీరు కూడా ద్రాక్షారామ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.